Hi Filmibeat viewers, Daaku Maharaaj pre release business విషయానికి వస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కలిపి 67 కోట్ల 30 లక్షల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసినట్టు సమాచారం. ఇక ఓవర్సీస్లో 8 కోట్లు, కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో 5 కోట్ల 40 లక్షలు, ఇలా Daaku Maharaaj pre release business 80 కోట్లకు పైనే చేసుకుంది. ఇప్పటి వరకు బాలకృష్ణ కెరీర్లోనే అత్యధిక ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన మూవీగా డాకు మహారాజ్ నయా రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక Daaku Maharaaj break even target 82 కోట్లుగా ఫిక్స్ అయింది. మంచి పాజిటివ్ వర్డ్ ఆఫ్ మౌత్ తో సాలిడ్ ఓపెనింగ్స్ అందుకున్న Daaku Maharaaj first day Indian box office వద్ద 25 కోట్ల 35 లక్షలు కొల్లగొట్టగా ప్రపంచవ్యాప్తంగా డే 1 56 కోట్లు వసూలు రాబట్టినట్టు మూవీ మేకర్స్ ప్రకటించారు. సంక్రాంతి రేసులో నిలిచిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద కన్సిస్టెంట్ గా పర్ఫామ్ చేస్తోంది. రెండో రోజు ఇండియన్ బాక్సాఫీస్ వద్ద 13 కోట్ల 50 లక్షలు వసూలు చేసింది. దీన్ని బట్టి అర్థమవుతుంది Balayya one man show box office వద్ద ఎలా ఉందో. ఇక మూడో రోజు కూడా బాక్సాఫీస్ వద్ద డాకు మహారాజ్ అదే జోరు కొనసాగిస్తోంది. సక్నిల్క్ అంచనాల ప్రకారం ఇండియన్ బాక్సాఫీస్ వద్ద 12 కోట్ల 50 లక్షలు వసూలు చేసింది. ఇక ఈ 3 రోజుల్లో ఇండియన్ బాక్సాఫీస్ వద్ద డాకు మహారాజ్ మొత్తం 50 కోట్ల 17 లక్షలు వసూలు చేయగా వరల్డ్ వైడ్ గా 86 కోట్ల వరకు వసూలు చేసినట్టు తెలుస్తోంది. ఈ గణాంకాలు పరిశీలిస్తే బ్రేక్ ఈవెన్ కి క్రాస్ అయినట్టు తెలుస్తోంది. గాడ్ ఆఫ్ మాసెస్ బాలయ్య దూకుడికి బాక్సాఫీస్ కలెక్షన్స్ తో పాటు అన్ని చోట్ల థియేటర్ ఫుల్ ఆక్యుపెన్సీ కూడా నమోదు చేసుకుంటున్నట్టు తెలుస్తోంది.